డాకు మహారాజ్ సినిమా చూసి కన్నీళ్లు పెట్టుకున్న పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్ ప్రముఖ తెలుగు సినిమా దర్శకుడు, నిర్మాత, రచయిత. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతను తీసినటువంటి ప్రతి ఒక్క సినిమా చూసి అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎందుకనంటే అంత అద్భుతంగా, అంత కనుల పండుగలాగా ఈయన మూవీస్ ఉండడం అందరినీ కూడా చాలా ఆకట్టుకుంటూ ఉంటాయి. అయితే మరి అలాంటి పూరి జగన్నాథ్ గారికి నందమూరి బాలకృష్ణ గారు అంటే ఎంత అభిమానమో, ఎంత ఆప్యాయతో మనందరికీ తెలిసిందే. ఇక పూరి జగన్నాథ్ ఖాతాలో బద్రి, పోకిరి, నేనింతే, ఈడియట్, శివమణి ఇలాంటి మరెన్నో అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. అయితే మరి అలాంటి అద్భుతమైన చిత్రాలు డైరెక్ట్ చేసినటువంటి పూరి జగన్నాథ్ గారు ఒక్కసారిగా నటసింహం నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి డాకు మహారాజ్ మూవీ చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట. అదేంటి ఇలా జరగడం ఏంటి అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. నందమూరి బాలకృష్ణ గారు హీరోగా బాబీ దర్శకత్వంలో వచ్చినటువంటి మూవీ డాకు మహారాజ్ సంక్రాంతి కానుకగా ఈరోజు ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయినటువంటి ఈ మూవీని చూసి అందరూ కూడా తెగ ఎంజాయ్ చేస్తున్న నేపథ్యంలో ఈ మూవీ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి డైరెక్టర్ పూరి జగన్నాథ్ కూడా సినిమా థియేటర్కి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఈ సినిమాని చూశారట. ఆయన బయటకు వస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారట. మరి ఆయన మాట్లాడుతూ, ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ గారి ఎమోషన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. చిన్న పాపతో ఆయన చేస్తున్నటువంటి అద్భుతమైన సంభాషణ, ఆయన యొక్క ఎమోషన్స్ కానీ, ఫీలింగ్స్ కానీ, సెంటిమెంట్ కానీ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే అన్ని సినిమాల్లాగా ఈ సినిమా కూడా ఆయన యొక్క ఎలివేషన్స్ ఉంటాయి అనుకున్నాను, కానీ ఈ సినిమాలో మాత్రం మోర్ ఎలివేషన్స్ ఉండడం మాత్రం నన్ను ఇంకా ఆకట్టుకున్నాయి అంటూ ఈ డాకు మహారాజ్ మూవీ మాత్రం నాకు చాలా చాలా సంతోషాన్ని అలాగే సెంటిమెంట్ని తెచ్చిపెట్టింది అంటూ ఈ మూవీ ఖచ్చితంగా సంక్రాంతి కానుకగా ఫుల్ మీల్స్ పెట్టి హిట్ అవుతుంది అంటూ పూరి జగన్నాథ్ గారు ఈ మూవీ గురించి చర్చించారట.